ఏ హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బెంగళూరులో చిత్తూరుని. ఈరోజు అయితే మా గంగమ్మ జాతర. మనం మా ఇంటికాడ అయితే మేము ఎప్పుడు ఇక్కడైతే పొంగల్ అయితే పెడతాము ఫ్యామిలీతో అంతా కలిసి. మేము ఎలా పొంగల్ పెట్టాము, ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాము అని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో అయితే ఫుల్గా అయితే చూడండి, ఎక్కడైతే స్కిప్ చేయకండి. నేను మీ బెంగళూరులో చిత్తూరుని. Let's go for video. A hi friends, నేను మీ చిత్తూరు బెంగళూరులో చిత్తూరుని. ఈరోజైతే నేనైతే చిత్తూరులో ఉన్నా. ఇదైతే రికార్డింగ్ అయితే చేశాను వీడియో, మేము పొంగల్ పెట్టింది. ఇదైతే మా పిన్నమ్మ పిన్నమ్మ అయితే ఫ్యామిలీ, మా ఫ్యామిలీ మేము ఎప్పుడు కలుసుకున్నా గంగమ్మ జాతరకి మా ఫ్యామిలీ అంతా కలిసి ఇదో ఈ చెట్టు మేము ఇక్కడే అండి. సంవత్సరం సంవత్సరాలుగా నాకు తెలిసినప్పటి నుంచి మేమైతే మా ఫ్యామిలీ అంతా కలుసుకుని ఒకటిగా అందరూ కలుసుకుని మేమైతే ఇక్కడే పెడతామండి పొంగలు. మా ఫ్యామిలీ, మా నాన్నమ్మ, అమ్మమ్మ వాళ్ళు అంతా ఫ్యామిలీ, మా అమ్మ వాళ్ళు, పిన్నమ్మ వాళ్ళు, బామర్దులు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు అంతా మా ఫ్యామిలీ మొత్తమే ఇక్కడే ఉండాలండి. వాళ్ళతో అంతా కలుసుకుని మేమైతే పొంగల్ పెడుతున్నాము. మీరు కూడా ఒకసారి అయినా I think మీరు కూడా చేస్తుంటారు అనుకుంటున్నాను. అంటే పొంగల్లో అంటే మనం గంగమ్మ జాతరకి ఇలా అంతా ఎప్పుడో ఒకసారి ఫెస్టివల్కే మనం అంతా కలిసేది, ఇలా కలిసికట్టుగా అందరూ ఎంతో సంతోషంగా మేమైతే ఈసారి అయితే జరుపుకున్నాము. చూడండి, పొంగల్ అయితే ఆల్మోస్ట్ ఆల్ రెడీ అయిపోయింది. మా పిన్నమ్మ అయితే పూజకు రెడీ రెడీ ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అమ్మవారికి నైవేద్యం పెట్టేసి ఒక చూడండి పెడుతున్నారు. మేము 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 ఇలా పెడుతూ అంతా ఎంజాయ్ అయితే చేస్తున్నాం. చూడండి, అంతా పూజకి ఆల్మోస్ట్ ఆల్ అంతా రెడీ అయిపోయింది. మా వాళ్ళు, మా తాత ఈసారి మేమైతే పెట్టలేదండి, ఎందుకంటే మాకైతే తీటు అంటే మా తా మా తాత అయితే చనిపోయారు, మా నాన్నకి నాన్న. సో అందుకు మాకు వన్ ఇయర్ దాకా ఏ ఫంక్షన్స్ అయితే లేదు. సో మా అవ్వ మా అవ్వ మా మామ వాళ్ళు పెట్టారంటే మేమైతే వచ్చాము. సో వాళ్ళు ఎవరు పెడితే ఏముంది మన ఫ్యామిలీలో అని మేమైతే ఇక్కడైతే ఉన్నాము. వచ్చి అందరూ కలిసికట్టుగా ఒకటిగా చేరుకుని మేమైతే పొంగల్ అయితే పెడుతూ ఒక అందరూ సంతోషంగా మేమైతే పెడుతున్నాము. మీరు కూడా ఒకసారి అయితే ఇలా అయితే చేయండి. మా పిన్నమ్మ అయితే ఆల్మోస్ట్ ఆల్ ఆమె పూజ చేయడం అనేది జరుగుతుంది. మీరైతే పూజ అయితే చూడండి. మేమైతే నార్మల్గా ఇలానే నైవేద్యాలు అంతా చేసి అమ్మవారికి పొంగళ్ళు, పలా అంటే పువ్వులు అంతా వేసి మేము ఇదంతా మేమండి వేసింది నిన్న. మేము ఎప్పుడు నాకు తెలిసినంత వరకు ఇప్పటికి ఎప్పటి నుంచో నాకు ఇప్పుడు తెలిసినప్పటి నుంచి మేమైతే ఈ చెట్టుకే మేము చిన్నప్పటి నుంచి చూడండి పెట్టి అదైతే ఎంత మాకైతే చెట్టుని ఎంత నీడగా మేము గంగమ్మ అమ్మవారే మేము తలుచుకుంటూ మేము ప్రతిసారి మేము ఇక్కడే పెడతాము. ఎంతో హ్యాపీగా ఫ్యామిలీతో అంతా కలుసుకొని మేమైతే పెడుతూ ఉంటాము. చూడండి, పూజ అయితే ఆల్మోస్ట్ ఆల్ అన్నీ రెడీ అయిపోయింది. ఫైనల్ పూజ అయితే జరుపుతున్నారు. మా పిన్నమ్మ అయితే స్టార్ట్ చేస్తున్నారు. మీరు కూడా ఒకసారి అయితే కలిసికట్టుగా చేసుకుంటాను అని అనుకున్నాను. ఇదైతే మీతో షేర్ చేసుకోవాలి. చూడండి, ఎంతో ఇదైతే బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ అంతా వస్తుందండి. ఇంత చూడండి, ఎంతో హ్యాపీగా పూజ అయితే జరుపుకుంటూ మేము. మీరు కూడా ఒకసారి అయితే చూడండి. I think మీరు కూడా ఇలానే చేస్తుంటారు అనుకుంటున్నా గంగమ్మ వారికి. ఇదైతే కొంచెం లేట్ అయింది వీడియో పెట్టడానికి, ఎందుకంటే నేను లాస్ట్ వీడియోలో అయితే నేను నడివీధి గంగమ్మని నేనైతే దర్శించుకున్న వీడియో అయితే పెట్టాను. సో అదైతే చాలా మంది అయితే చూసుకుంటున్నారు, మంచిగానే రెస్పాన్స్ అయితే వస్తుంది. ఇదైతే మేము ఎలా మా ఇంటికాడ మేమైతే పూజ జరుపుకున్నాము అని పెట్టింది. ఈ వీడియో అయితే పెట్టాలి, మీతో షేర్ చేసుకోవాలి అని నేనైతే ఈ వీడియో అయితే చే చేస్తున్నా. అందరూ పూజ అంతా మా ఫ్యామిలీ వాళ్ళతో అంతా కలుసుకుని ఇంత హ్యాపీగా ఒకసారైనా చూడండి. పూజ అయితే ఆల్మోస్ట్ ఆల్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఫైనల్గా అందరూ అమ్మవారికి అయితే ఆరతి అయితే ఇస్తున్నారు. ఆరతి ఇచ్చాక మనమైతే అందరితో కలిసి దేవుడిని మొక్కుకుని మీ అందరికి కూడా నేనైతే బాగా అందరికీ మంచిగా జరగాలి ఈ వర్షాన్ని, ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం అంతా మంచిగానే జరుగుతుంది, అలానే జరగాలి, అందరూ బాగుండాలి. మన వాళ్ళతో కలుసుకుని నేనైతే ఇలాంటి మరెన్నో జరుపుకోవాలని కూడా కోరుకుంటున్నాం. అంతా హ్యాపీగా సాగుతుంది. మీరు కూడా మీ ఫ్యామిలీతో అంతా చే చే I think చేసుకున్నారని నేనైతే అనుకుంటున్నా. ఇదైతే మా ఫ్యామిలీ, మేము ఎప్పుడు ఇలానే జరుపుకుంటూ ఉంటున్నాం. చూడండి, మా బామ్మర్ది అయితే చేస్తున్నాడు, హారతి ఇస్తున్నాడు. వాడండి మా బామ్మర్ది, మా తమ్ముడు, మా పిన్నమ్మ కూతురు, పిన్నమ్మ పిన్నమ్మ కొడుకు, అదే మా తమ్ముడు. మా అమ్మ అయితే ఇక్కడ ఉంది, మా తాత అయినా, మా పిన్నమ్మ పచ్చ కలర్ సాలరీ. నేను ఇక్కడ ఉందో వీడియో బామ్మర్ది వీడియో తీస్తున్నది మా అన్న, అతను కూడా వస్తారు. మా పిన్నమ్మ మా అమ్మ వాళ్ళంతా అంతే ఉన్నారు. ఇలా ఎంత ఇలా ఎలా ఉంటుందండి ఇలా అయితే అందరితో కలిసికట్టుగా ఇలా చేసుకుంటూ హ్యాపీగా ఫ్యామిలీతో ఇలా చేసడం. ఏమైనా నాకు ఎంత అన్నా కానీ విలేజ్లో విలేజ్ ఇచ్చేంత కిక్కు నాకు ఈ సిటీలో ఎంత సంపాదించినా ఇవ్వదండి. విలేజ్లో ఉండే మన ఫ్యామిలీతో కలిసికట్టుగా ఇలా ఉండి ఇలా పూజలు చేసుకుంటూ అంటే ఉండ ఎంత డబ్బులు సంపాదించినా పక్కన మనకి కావాల్సిన వాళ్ళు లేకపోతే ఎంత బాధ ఉంటుందో తెలుసు కదా. నేనైతే మా ఇంటికైతే నేనే కాదు, నాలాగా చాలా మంది అయితే ఇంటికి ఇప్పుడు ప్రతిసారి గెస్ట్గా అయితే వచ్చి వెళ్తున్నారు. నేను కూడా అలానే గెస్ట్గా వచ్చి వెళ్తున్నాను. నాకే ఎక్కువ నా నా సొంత ఇల్లుకి నేనైతే గెస్ట్గా అయితే అయిపోయా. చూడండి, నేనైతే పూజ అయిపోతే కంప్లీట్ అయిపోయి నేనైతే పొంగల్ అయితే టేస్ట్ చేయబోతున్నా. పొంగల్ అయితే మాత్రం వేరే లెవెల్ అయితే అవుతుంది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. నేనైతే ఫైనల్ టచ్ దేవుణ్ణి మొక్కేసి ఆల్రెడీ మొక్కేసాను. ఇదైతే ఇంకొకసారి మొక్కేసి ఫైనల్గా అమ్మవారిని దర్శించుకుని అందరికీ అన్నీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. అట్లే మన ఛానల్ కూడా మీ మీరు కానీ ఇదో చూసి నన్ను మీ వాడిని అని నాకైతే చాలా మంది అయితే నాకైతే ఎంతో నా ఛానల్ నేను కొత్తగా నా మొహం ఎవరికి తెలీదు, ప్లస్ అయినా నన్నైతే మంచిగానే ఆదరిస్తున్నారు. నేనైతే నాకు ఓన్గా నా ఓన్ కంటెంట్ నేను ఎవరిది కాపీ కొట్టకుండా నేను నా లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్లు, నా ఇప్పుడు నేను నా జర్నీ ఎలా ఎలా అయింది, నేను ఎలా ఇదయ్యాను, ఇవన్నీ నేను షేర్ చేస్తాను. మీరైతే నా వీడియో అయితే మా నా ఛానల్ని అయితే ఒకసారి అయితే చెక్అవుట్ అవ్వండి. నేనైతే క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేస్తుంటాను. ప్లీజ్ నాకు కానీ మీరైతే మంచిగానే సపోర్ట్ ఇస్తున్నారు. మీ ఇంకో ఇంకొంచెం మంచిగా సపోర్ట్ చేస్తే మీ నా ఛానల్ ఇంకా కొంచెం గ్రో అవుతుంది. నేను మీకు ఇంకా నాకు ఎంతో మీతో షేర్ చేసుకోవాలి, ఎన్నెన్నో మీతో పంచుకోవాలని నాకైతే చాలా అయితే ఆశ అయితే ఉందండి. I think మీరైతే చేస్తారు అనుకుంటున్నా. నేనైతే అమ్మవారిని కూడా అదే కోరుకుంటున్నా, ఈసారి అన్నీ మంచిగానే జరగాలి అన్నీ అని అమ్మవారితో చూడండి నేనైతే దేవుడితో మొక్కుతూ ఇలా అయితే చాలా ఫైనల్ టచ్ అయితే ఇచ్చేసాను. నాకు తెలిసి మీరు కూడా నన్ను అయితే మంచిగానే స్వీకరిస్తున్నారు స్వీకరిస్తున్నారు కూడా. సో నేనైతే ఎంతో హ్యాపీగా ఉందండి. నాకు తెలిసి ఈ క్షణాలు ఎప్పుడు మర్చిపోలేవు. అందుకనే నేనైతే ఇది ఒక వ్లాగ్గా అమ్మవారి గురించి మా మేము ఎలా జరుపుకుంటున్నామని కూడా మీకు తెలిసి తెలియాలని నేనైతే ఈ వీడియోని అయితే రికార్డ్ అయితే చేశాను. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ బెంగళూరులో చిత్తూరుని. జై హింద్. See you on next video అండి. జై హింద్ అండి అందరికీ.